మునగనూర్ తుర్కయంజల్ మున్సిపాలిటీ పరిధిలోని మునగనూర్ రామానుజనగర్ మరియు టెలిఫోన్ కాలనీలో ఉన్న శ్రీ దుర్గా పోచమ్మ తల్లి దేవాలయంలో ఘనంగా శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి.
మునగనూరు తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని మునగనూరు రామానుజ నగర్ మరియు టెలిఫోన్ కాలనీలో ఉన్న శ్రీ దుర్గా పోచమ్మ తల్లి దేవాలయంలో ఘనంగా శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆదివారం అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ committee Ramanuja Nagar colony welfare association, telephone colony welfare association ఆధ్వర్యంలో telephone colony road number one two three సౌజన్యంతో మహాన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు గుత్తా వెంకట్రెడ్డి, ఒకటో వార్డు మాజీ కౌన్సిలర్ సంగీత మోహన్ గుప్తా, ఆలయ committee chairman Agothu Harinayak, vice chairman Udavath Lachiram, colony అధ్యక్షులు నవీన్ రెడ్డి, కాలనీ పెద్దలు చంద్రశేఖర్, గుర్రం గాంధీ, రవికుమార్, రాహుల్ సూర్యవంశీ, కేతన్, హరికృష్ణ, తిరుపతయ్య, నరేందర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి కౌంటర్ దగ్గర ఉన్నటువంటి మిత్రులు దూరంగా వెళ్ళి భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాము. క్యూ లైన్కి ఎటువంటి ఆటంకం లేకుండా చూసుకోగలరు. ఎక్స్ట్రా రైస్ కోసం సపరేట్ కౌంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి భక్తులు అక్కడికే వెళ్ళగలరు.